హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ, ప్రేమస్వరూపులకు ఆ కాళభైరవుడు, భైరవీమాత, రాజశ్యామలాదేవి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం మన ఈ పీఠంలో అంటే మన దేవాలయంలో జరిగేటువంటి పౌర్ణమి కార్యక్రమం గురించి మీకు తెలియజేస్తాను. రేపు జూలై 10వ తేదీ ప్రదోష వేళలో గురువారం ఆషాఢ పౌర్ణమి, దీన్ని గురు పౌర్ణమి అని కూడా అంటారు. చాలా అదృష్టం కదా గురువారం నాడే ఈ గురు పౌర్ణమి రావటం. గురువులని సత్కరించుకునే రోజు, గురువు యొక్క రుణాన్ని తీర్చుకునే రోజు. ఆ గురువులను పూజించటం ద్వారా, ఆ గురువులను సేవించటం ద్వారా మంచి ఫలితాలు పొందేటువంటి రోజు ఈ గురు పౌర్ణమి. దీన్నే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. మనం ఆ రోజు వ్యాసుడికి పూజ కూడా చేస్తారు. మరి ఈ పౌర్ణమి రోజు చాలా విశేషం ఏమిటంటే, కాలభైరవుడు కాలానికి అధిపతిగా, పంచభూతాలకి అధిపతిగా, ఒక గురువుగా శనీశ్వరునికి శని యొక్క ఈతి బాధలన్నీ తొలగాలని, అలాగే పరమశివుడు దక్షిణామూర్తి రూపంలో ఒక గురువుగా, ఇలా మనం అనేక రూపాల్లో ఆ శివుడు భైరవుడిగా, దక్షిణామూర్తిగా మనకి దర్శనమిచ్చి ఆ రోజు అనేక వరాలను ప్రాప్తించేటువంటి రోజు. అందువలన ఇక్కడ ఎప్పట్లాగే మనం యాగాన్ని రాజశ్యామల సమేత మహాకాలభైరవ హోమాన్ని జరుపుకుంటాం. అందరూ కూడా పరోక్షంగా పాల్గొని, అలాగే వివరాలు కూడా కావాలి అనుకునేవారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే మీకు వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ముఖ్యంగా ఇక్కడ గోసేవ జరుగుతుంది. గోమాతలను సేవించటం, గోమాతలను రక్షించటం కోసం మనం కొంత సేవా కార్యక్రమం, అలాగే గోమాతలకి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి, అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. మీరందరూ కూడా ఇందులో చక్కగా పాల్గొని అందరూ ఆ స్వామి ఆశీస్సులు పొందుతారని, స్ఫటిక శివలింగేశ్వరునికి అభిషేకం కూడా చాలా విశేషం. అలాంటి విశేషమైనటువంటి అభిషేకంలో మీరు పరోక్షంగా పాల్గొని మంచి దీవెనలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు మన దేవాలయం తెరిచే వేళలు కానీ, తెరిచే రోజులు కానీ ఎప్పటికప్పుడు కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెట్టి తెలియచేయటం జరుగుతుంది. మీరందరూ కూడా చూడండి. ఇక రెమెడీస్ విషయంలో చాలామంది అడుగుతున్నారు. మీరు వీడియో చివరి వరకు చూసినట్లయితే ప్రతి వీడియోలో కూడా మీకు రెమెడీస్ తెలియచేయబడతాయి. అలాగే మన రాశి ఫలాల వీడియోలన్నీ మీకు నచ్చుతాయని మనస్ఫూర్తిగా భావిస్తూ ఆ భైరవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీరు ఒక చిన్న లైక్ చేయండి ప్రతి వీడియోకి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ షేర్ చేసి ఈ యొక్క ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో మీరు పాలు పంచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి వారికి జూలై 1 నుంచి 15 వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. ప్రతి మనిషి జీవితంలో ఒక ఆశయం ఉంటుంది. ఆ ఆశయాన్ని సాధించాలనేటువంటి తపన కూడా ఉంటుంది. అయితే ఆశయాలు ఆలోచనలకు రావటం అందరికీ రావచ్చు, కానీ సాధించేది మాత్రం కొంతమేరకే ఉంటుంది. కొంతమందికే ఆ అవకాశం, అదృష్టం కూడా దక్కుతుంది. అలాంటి అదృష్టాన్ని ఇప్పుడు మీరు చూడబోతున్నారు. ఎవరైతే ఈ వృషభ రాశి వారు ఒక సమాజం కోసం కానీ, ఇతరత్ర ఎటువంటి ఆశయంతో లేదు, మీరు వ్యక్తిగతంగా కూడా జీవితంలో ఎదుగుదల కోసం కానీ ఎటువంటి ప్రయత్నం చేసినా తప్పక నెరవేరేటువంటి సూచనలు ఉన్నటువంటి కాలంగానే చెప్పొచ్చు. ఇది గోల్డెన్ టైం మీకు, don't miss it. Golden time ఎప్పుడు కూడా మిస్ కాకూడదు. మీ మనసు కుదురుగా ఉండాలి అంటే ధ్యానం చేయండి, చక్కనైనటువంటి ఆలోచనలు వస్తాయి, మనసు బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఎప్పుడైతే మైండ్ కంట్రోల్లో ఉంటుందో ఆటోమేటిక్గా బుద్ధి కూడా వికసిస్తూ ఉంటుంది, అద్భుతాలు సాధిస్తూ ఉంటారు. అలాగే మనోధైర్యంతో కొన్ని పనులు కూడా చేసుకుంటూ వెళ్తారు. దానికే చెప్పాను కదా, ఎవరైతే మైండ్ని కంట్రోల్గా ఉంచుతారో వారికి మనోధైర్యం వస్తుంది, బుద్ధి కుశలత కూడా ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షితులవటం, ఎటువంటి స్పిరిచువల్ సెంటర్స్ అయినా టచ్ చేయటం, అక్కడ మంచి విషయాలను తెలుసుకోవడం కూడా చేస్తారు. ఇక బాహ్య జీవితానికి వచ్చేసినట్లయితే ఎవరైతే మీకు ఎనిమీస్ ఉంటారో, మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారో, అలాంటి అంతర్గత శత్రువులని ఇప్పుడు మీరు ఎదుర్కోబోతున్నారు. వారిని మీరు చిత్తు చిత్తుగా మటుమాయం చేయబోతున్నారు. ఒక దెబ్బకి నాలుగు పెట్టాలన్నట్టు ఒక్కొక్కరిని కూడా రాల్చేస్తారు ఇప్పుడు. అలాగే ఆర్థిక పరంగా చూసినట్లయితే కాస్త మెరుగుపడేటువంటి సూచనలు ఉన్నాయి. ఖర్చును కూడా నియంత్రించేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎవరైనా అనవసరంగా ఖర్చు పెడితే మీరు ఓపెన్గా చెప్తారు, ఈ ఖర్చు అవసరమా, ఎందుకు పెట్టాలి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, తప్పు లేదు, మనం కంట్రోల్లో ఉంటే తప్పు కాదు కదా, ఇలా మంచి మాటలు చెప్పి, అలాగే మీరు కూడా కంట్రోల్లో ఉండి మీ ఇంట్లో వాళ్ళని కూడా కంట్రోల్లో ఉంచేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక కుటుంబ సభ్యులు కూడా మీకు అన్ని విధాలుగా సహకరించడం ఒక ప్లస్ పాయింట్గానే చెప్పాలి. కాకపోతే కొన్ని సందర్భాల్లో ఎమోషన్స్ బాగా మీకు ఉంటాయి. ఇమీడియట్గా ఏదో ఒకటి అనేయాలి, ఇమీడియట్గా ఏదో ఒకటి చెప్పేయాలి, బ్యాలెన్సింగ్ మైండ్ అయితే ఉండదు. అక్కడ మాత్రం జాగ్రత్తగా ఉండాలి, కాస్త నిదానంగా వ్యవహరించాలి, తొందరపడి నోరు జారకూడదు. ఎమోషన్స్ని సప్రెస్ చేయండి, కొంతకాలం వదిలేసేయండి. వదిలేస్తే ఆటోమేటిక్గా సిచ్యువేషన్స్ అన్నీ అవే సర్దుకుంటాయి. ఆ వ్యక్తులు కూడా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. మీరు ఇమీడియట్గా బయటపడిపోవటం వలన వారు మిమ్మల్ని అపార్థం చేసుకునేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అలాగే దూర ప్రాంత ప్రయాణాలు చేసేవారికి కూడా కాస్త కలిసి వస్తుంది. నూతన గృహ ప్రయత్నాలు ఎవరైనా చేస్తే కలిసి వస్తాయి. రుణ ప్రయత్నాలు కూడా మీకు మెరుగుపడతాయి. ఇంకా కోర్టు తీర్పుల కోసం ప్రయత్నం చేసేవారికి మాత్రం అంత సానుకూలంగా లేదు. ఇంచుమించుగా ఏదైనా ఉంటే వాయిదా వేసుకోవటం అలాంటివి చేయండి. కోర్టు తీర్పులు ఏదైనా మైనస్ అయినా మరి పై కోర్టుకి అప్లై చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక నిరుద్యోగులకైతే అవకాశాలు అయితే వస్తాయి, పర్వాలేదు. అలాగే రాజకీయ నాయకులకు కూడా సానుకూలంగానే ఉంది. అన్ని విషయాల్లో కూడా మీ సహచరులు కూడా మిమ్మల్ని చక్కగానే గైడ్ చేసేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఉద్యోగస్తులకైతే ఎప్పటిలాగే బాగానే ఉంటుంది. ఇక ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరికైనా జీతాలు సరిగ్గా చాలట్లేకపోతే మీరు కొత్త ఉద్యోగాలకు ప్రయత్నం చేయటం మంచిది. కాస్త ఆ ప్రయత్నాలు ఫలించే సూచనలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ మీ ఉద్యోగ కేంద్రాల్లో కాస్త మాట పట్టింపులు మీ పై వాళ్ళతో కానీ మీ కొలీగ్స్తో కానీ కనిపిస్తూ ఉన్నాయి. కాస్త జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. అలాగే వృత్తి వ్యాపారస్తులకైతే లాభాలు బాగానే ఉంటాయి. అలాగే మీ బిజినెస్లు కూడా ఫేమస్ చేసుకుంటారు. నూతన పెట్టుబడులు కూడా పెట్టుకునేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా చూపించుకోవాలి. ఇక జాయింట్ బిజినెస్ చేసే వారికి కూడా ప్రాఫిట్స్ అయితే బాగుంటాయి. కొత్త అగ్రిమెంట్లు కూడా చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. షేర్ మార్కెట్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కే బాగుంది. ఇంకా చిరు వ్యాపారస్తులకైతే, అంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారికి మీరు ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం మీకు తప్పకుండా ఉంటుంది. మీరు ఎక్కువగా బద్దకించి సెలవు పెట్టడం వలన, అంటే వెళ్ళకపోవటం వలన, మీ వ్యాపార సంస్థలు తెరవకపోవటం వలన మీరు పెట్టే చిన్న చిన్న బడ్డీలు కావచ్చు, కొట్లు కావచ్చు, లేకపోతే మొబైల్ బిజినెస్లు కావచ్చు, మీరు బద్దకించిస్తారు. ఆ బద్ధకమే మీకు నష్టాన్ని తీసుకొస్తుంది. అలాగే కళారంగం తీసుకున్నట్లయితే, అంటే సినీ, టీవీ, ఇతర కళాకారులందరికీ కూడా కాస్త మెరుగుపడేటువంటి సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంది. అలాగే సాంకేతిక అంటే టెక్నాలజీ మీద మాత్రం కాస్త ఎక్కువగా మనసు పెట్టడం, ఆ పరిశోధనలు చేయటం కూడా చేస్తారు. మీలో ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్స్ను కూడా బాగా వెలికి తీసేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి పర్వాలేదు. అలానే ఏది నిర్లక్ష్యం చేయకండి, వెంటనే వైద్యుని సంప్రదించండి. దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా కొంత ఉపశమనం అయితే కనిపిస్తూ ఉంది. ఇక ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంది. ఎవరైనా మనస్పర్ధలతో ఇబ్బందులు పడుతుంటే వారికి కూడా మీరు ఓపెన్గా కూర్చొని మాట్లాడుకుంటే అంత ఓకే అయిపోతుంది. మరి ఈ రాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయి అంటే 4, 7, 14 బాగానే ఉన్నాయి. 2, 9, 12 కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరి ఈ వృషభ రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు సూర్యగ్రహానికి మీరు మంత్రాన్ని పఠిస్తే బాగుంటుంది. ఓం నమో భాస్కరాయ మమ సర్వగ్రహ పీడా నాశనం కురుకురు స్వాహా. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం కూడా ఉదయం 11 సార్లు, రాత్రి 11 సార్లు ప్రదోష వేళలైనా చక్కని ఆ ఫలితాలు అయితే ఉంటాయి. అలాగే మీరు కుక్కలకి తీపిగారెలు తినిపించండి, బాగుంటుంది. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.